హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఆనియన్తో ఒక స్నాక్స్ రెసిపీ అయితే చూపిస్తాను. సో అది కూడా సింపుల్గా ఇంట్లోనే ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. సో పిల్లలకైతే ఇష్టంగా తింటారనమాట. అలాగే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లేట్ చేయకుండా ఈ ఆనియన్తో స్నాక్స్ రెసిపీ ఎలా చేయాలనేది చూసేద్దాం. మరి ఇలా టమాటా కెచప్లో ముంచుకొని తింటే చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో లేట్ చేయకుండా ఈ రెసిపీ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మనం ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. మనం పకోడీకి ఎలా కట్ చేసుకుంటామో సో ఆ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగైదు ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడంతా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మనకి ఆనియన్స్లోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవడం వల్ల మనం ఎక్కడా కూడా వాటర్ లేకోకుండా ఇక్కడ చేసేస్తున్నాము రెసిపీ అనేది. సో ఇక్కడ ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ని చూసి వేసుకోండి, లేకపోతే కొంచెం సాల్ట్ అనేది ఎక్కువగా అయిపోతుంది. అలాగే కారానికి సరిపడా వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా కలిపేసుకోవడం వల్ల మనకి ఆనియన్స్లోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. మనం పిండి వేసుకునేటప్పుడు మనం ఎక్కడా కూడా వాటర్ లేకుండా ఇలానే బాగా కలిపేసుకోవాలి. సో చూడండి, ఇక్కడైతే నేను బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకోవడం వల్ల మనకి వాటర్ అనేది రిలీజ్ అవ్వి మనకి పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు బాగా పక్కన పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, మనకి ఆనియన్స్ అనేది పిండితే మనకి వాటర్ అనేది వస్తాయన్నమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కొంచెం మైదా పిండిని యాడ్ చేసుకొని చేసుకుంటున్నాను. కావాలంటే మీరు ఇక్కడ గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం మైదా పిండి యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఆనియన్ పకోడీ అనేది బాగా క్రిస్పీగా వస్తాయి. ఒకేసారి పిండి వేయకుండా కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. మనం పకోడీకి ఏ విధంగా కలిపేసుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. సో ఇక్కడైతే నాకు వన్ కప్ వరకు సరిపోయింది మైదా పిండి. డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనకి మైదా పిండి అనేది క్రిస్పీగా రెడీ అవుతుందనమాట. చాలా బాగుంటాయి ఈ ఆనియన్ పకోడీ. మీరు కూడా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో చూడండి, ఇక్కడైతే నేను బాగా కలిపేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. మీకు వాటర్ అనేది కావాలి అంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవచ్చు.
ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత మనం వడల షేప్లో రెడీ చేసుకోవాలి ఆనియన్ పకోడీ. ఇలా వడల్లాగా రెడీ చేసేసుకొని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాం. కావాలంటే కొంచెం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే రెడీ చేశాను. ఇప్పుడైతే నేను వడల్లాగా రెడీ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్లో అయితే వేసుకుంటున్నాను. సో ఇక్కడైతే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి పైన మాడిపోతాయి, లోపల పిండి అనేది అలాగే ఉంటుంది. సో డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకుంటే మనకి క్రిస్పీగా రెడీ అవుతాయి. ఇక్కడ నేను కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని వడల్లాగా రెడీ చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. సో చూడండి, ఇక్కడ నేనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఒక ఐదు నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వస్తాయన్నమాట. సో చూడండి, మనకైతే క్రిస్పీగా రెడీ అయిపోయాయి, చాలా బాగుంటాయి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. కొత్తగా చేసే వాళ్ళు కూడా ఈజీగా ఉంటుంది స్నాక్స్ ఐటమ్ రెసిపీ. పిల్లలు కూడా చాలా ఇష్టం కదా ఇలా చేసి పెడితే. సో ఇక్కడైతే డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను టిష్యూ ఉన్న పేపర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా కానీ మనకి టిష్యూ పేపర్ అనేది పీల్చేసుకుంటుంది. ఇప్పుడు నేను ఇంకొంచెం పిండి ఉంది కదా, అది కూడా వడల్లాగా చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. సో అంతేనండి, మనకైతే ఆనియన్ కచోరీ అయితే ఇలా రెడీ చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకున్నాం కదా ఇంట్లో ఉన్న వాటితోనే. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇలాంటి సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, వాచ్ చేయండి. ఇంకా ఇలాంటి మరికొన్ని కొత్త కొత్త రెసిపీస్ అయితే రెడీ చేసి నేను అప్లోడ్ చేస్తాను వీడియోస్, వాచ్ చేయండి, ఛానల్లో అయితే ఉంటాయి. సో వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూపిస్తున్నాను మీకు ఏ విధంగా వచ్చాయి అనేది. సో చూడండి, చాలా బాగున్నాయి కదా. సో ఇక్కడైతే నేను టమాటా కిచప్లో అయితే ముంచుకొని తింటున్నాను. పిల్లలకి చాలా బాగుంటుంది కిచప్లో ముంచుకొని తినడం వల్ల స్నాక్స్ ఐటమ్ recipe. సో చూశారు కదా, మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకున్నాము. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను చూపిస్తున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.